హలో అండి, ఈ వీడియోతో మనము credit card సంబంధించి credit card యొక్క బిల్లింగ్ సైకిల్ అంటే ఏంటి, credit card యొక్క statement generation date, due date అంటే ఏంటి అనేది ఈ వీడియో మనం క్లుప్తంగా అయితే తెలుసుకుందాం. అండ్ credit card గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనకి ఆల్రెడీ సిరీస్ స్టార్ట్ అవుతుంది. స్టార్టింగ్ నుంచి ఎవరైనా మిస్ అయ్యి ఉంటే వెళ్ళి చూడండి, చాలా మంచి ఇన్ఫర్మేటివ్గా ఉంటుందన్నమాట. Credit card first time use చేసినా లేదా credit card గురించి నాలెడ్జ్ లేకపోయినా కూడా వెళ్ళి ఫస్ట్ తెలుసుకున్న తర్వాత కార్డ్ అనేది యూజ్ చేయండి. ఈ వీడియో మనం చెప్పిన విధంగా credit card యొక్క బిల్లింగ్ సైకిల్, credit card యొక్క statement generation date, due date అనేది దాని గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఓకేనా? ఫస్ట్ టైం యూజ్ చేసినట్లయితే please subscribe and support my channel. Video తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. అండ్ మీకు ఫర్దర్గా వీడియోస్ రావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ నోటిఫికేషన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి అన్నిటికి కూడా. సో దాపేసి మనం టాపిక్లకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ చూడండి, మన credit card వచ్చిన తర్వాత నేను చెప్పాను పిన్ నెంబరు కంప్లీట్గా కార్డు కంట్రోల్స్ ఎలా చేసుకోవాలి, ఎన్ని రోజుల కార్డు వస్తుంది, ఎంతలోపు మనం యాక్టివేట్ చేసుకోవాలని కంప్లీట్గా చెప్పాం కదా. బట్ కార్డు వచ్చిన తర్వాత మనం ఫస్ట్ తెలుసుకోవాల్సింది మన క్రెడిట్ లిమిట్ తర్వాత బిల్లింగ్ సైకిల్ అంటే ఏంటి, అండ్ బిల్ జనరేషన్ డేట్ లేదా స్టేట్మెంట్ జనరేషన్ డేట్ అంటే ఏంటి, డ్యూ డేట్ అంటే ఏంటి. మనకి కార్డు పైన ప్రతి కార్డుకి కూడా బిల్లింగ్ సైకిల్ 30 డేస్ అనేది ఉంటుందన్నమాట. మనకు శాలరీ పర్సన్కి అయితే ఎలాగ మనకి 1వ తారీఖు శాలరీ వస్తుంది లేదా 5వ తారీఖు శాలరీ వస్తుంది, ఒక శాలరీ డేట్ అనేది ఉంటుందన్నమాట. ఆ శాలరీ డేట్ ఎలాగో డిఫైన్ అవుతుందండి, మనం ముందు వర్క్ చేసినటువంటి కంప్లీట్ డేస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి 30 రోజులు గాను ఒక బిల్ అనేది మనకి శాలరీ లాగా వస్తుంది కదా. అదేవిధంగానే ఇక్కడ మనకి 30 రోజులకు కానీ యూజ్ చేసినందుకు కార్డు యొక్క బిల్లు ఒక డేట్లో వస్తుందన్నమాట. ఆ స్టేట్మెంట్ జనరేషన్ డేటు ఆ cycle 30 days of cycle billing cycle అంటారు. ఎప్పుడైతే స్టేట్మెంట్ జనరేట్ అవుతుందో ఆ డేట్ని స్టేట్మెంట్ జనరేషన్ డేట్ లేదా బిల్లింగ్ డేట్ అని చెప్పి చెప్తారనమాట. సో అంటే ఇక్కడ ఏమవుతుందంటే మీరు 30 రోజులు వాడేటువంటి బిల్లు ఒక రోజులో వస్తుందన్నమాట. ప్రతి ఒక్క కస్టమర్కి ఇండివిజువల్గా one on one same bank సంబంధించిన డిఫరెంట్ బ్యాంక్ సంబంధించిన కూడా ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి different different statement generation date అయితే ఉంటుంది అన్నమాట. బిల్లింగ్ సైకిల్ అందరికీ 30 డేసే ఉంటుంది. బట్ స్టేట్మెంట్ జనరేషన్ డేటు 1వ తారీఖు కానివ్వండి, 5వ తారీఖు కానివ్వండి, లేకపోతే 13th, 15th, 20th, 25th అలాగా డిఫరెంట్ డిఫరెంట్ డేట్స్ అనేది ఉంటాయి. అది కూడా బ్యాంక్ కూడా కన్వీనియంట్ ప్రకారం బ్యాంకు ర్యాండమ్గా ఇస్తూ ఉంటుందన్నమాట. బట్ ఎప్పుడైతే బిల్ జనరేషన్ అవుతుందో, బిల్ జనరేషన్ అయిన తర్వాత కూడా మీకు అడిషనల్గా మీకు ఒక 15 to 20 days అనేది టైం పీరియడ్ దొరుకుతుందన్నమాట మనీ అనేది పే చేయడానికి. దీన్ని ఇంట్రెస్ట్ ఫ్రీ పీరియడ్ అని చెప్పి చెప్తారనమాట. జాగ్రత్తగా వినండి. అంటే మనకు బిల్లు వస్తుంది, ఫర్ ఎగ్జాంపుల్ 1వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు మీరు వాడిన బిల్లు నెక్స్ట్ మంత్ 1వ తారీఖు వస్తుందన్నమాట. 1వ తారీఖు వచ్చిన బిల్లు మీరు 20th లేదా మీకు 15th మీరు పే చేయాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని బ్యాంక్స్ 45 డేస్ టైం పీరియడ్ ఇస్తాయి. కొన్ని కొన్ని బ్యాంక్స్ వచ్చేసి ఓన్లీ అప్ టు 50 డేస్ వరకు మీకు టైం పీరియడ్ అనేది ఇస్తాయన్నమాట. సో మీరు ఎప్పుడైతే బిల్లింగ్ సైకిల్ Bill Date వస్తుందో, వచ్చిన తర్వాత మీకు డ్యూ డేట్ అందులోనే క్లియర్గా మెన్షన్ అవుతుంది. మరి అమౌంట్ ఎప్పుడు పే చేయాలంటే బిల్ జనరేట్ అయిన తర్వాత డ్యూ డేట్ లోపు ఎప్పుడైనా కూడా మీరు పే చేయొచ్చు. అప్పుడు పే చేస్తే మీకు ఎటువంటి పెనాల్టీ అయితే ఉండదన్నమాట. సో మరి కార్డు ఎప్పుడు యూస్ చేయాలని చాలామందికి డౌట్గా ఉంటుందన్నమాట. మీరు బిల్ జనరేషన్ అయిన తర్వాత ఎప్పుడైనా యూస్ చేసుకోవచ్చు. మీరు పేమెంట్ చేయకుండా యూస్ చేసినా కూడా ఆ వచ్చినటువంటి యూస్ చేసినటువంటి ట్రాన్సాక్షన్స్ నెక్స్ట్ మంత్కి వెళ్ళిపోతాయండి, ఈ మంత్కి అయితే రావన్నమాట. మీకు కావాలంటే నెక్స్ట్ వీడియోలో నేను ఒక బోర్డులో చూపిస్తాను ఎలాగనే ఇన్ డీటెయిల్గా. అంటే 30 డేస్ ఆఫ్ బిల్లింగ్ సైకిల్లో మీకు 1వ తారీఖు బిల్ జనరేట్ అయితే కనుక 15th 20th due date వస్తుంది కదా. సో 1వ తారీఖు తర్వాత మీకు ఇమీడియట్గా 2వ తారీఖు మీరు కార్డు యూస్ చేసుకోవచ్చు బిల్ పే చేయకుండా కూడా. బట్ ఆ వచ్చినటువంటి బిల్లు డ్యూ డేట్ లోపల క్లియర్ చేసుకుంటూ రావాలి. అప్పుడే మీకు సిబిల్ స్కోర్ హెల్తీగా ఉంటుంది, ఎటువంటి పెనాల్టీ కూడా ఉండదన్నమాట. సో ఇది మనకి స్టేట్మెంట్ జనరేషన్ డేట్ అంటే ఏదో పర్టికులర్ డేట్ ఉంటుంది. బిల్లింగ్ సైకిల్ అనేది 30 డేస్. డ్యూ డేట్ అనేది బిల్ జనరేట్ అయిన తర్వాత మనకి 15 to 20 days అనేది ఇస్తారు. దాన్ని డ్యూ డేట్ అంటారు అన్నమాట. డ్యూ డేట్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఒక డ్యూ డేట్ ఉంటుందన్నమాట. ఆ డ్యూ డేట్ లోపు మీరు మనీ పే చేసుకుంటే ఎటువంటి పెనాల్టీ అయితే ఉండదు. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే క్లియర్గా మీకు ఒక పిక్చర్ డ్రా చేసి మీకు ఎలా వర్క్ అవుతుందని చెప్తాను. ప్రీవియస్గా కూడా కొన్ని వీడియోస్ ఉన్నాయి, బట్ కాకపోతే ఒక సిరీస్లో చేస్తున్నాం కాబట్టి మీకు ఒక క్లారిటీ ఉండాలని చెప్పేసి ఇలా చెప్పాను అనమాట. సో అప్కమింగ్ వీడియోస్లో విత్డ్రావల్ ఛార్జెస్ అంటే ఏంటి, లేట్ పేమెంట్ అంటే ఏంటి, తర్వాత వచ్చేసి కార్డు పైన ఉన్నటువంటి డిఫరెంట్ డిఫరెంట్ ఛార్జెస్ ఏంటి, reward point system, complete details గురించి ఫ్యూచర్ వీడియోస్ అయితే తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. వీలైతే మీ friends and family members share చేయండి. ఎవరికైతే ఈ ఇన్ఫర్మేషన్ రిక్వైర్మెంట్ ఉందో. మరిన్ని అప్డేట్స్ కోసం మిస్ అవ్వకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. See next video. Take care, bye.